వేల పదిలో కాంగ్రెస్ సంబంధం లేదు, సిబిఐకి సంబంధం లేదని మీరు చెప్పారు. ఇప్పుడు నేను చెప్పిన తర్వాత మీరు ఏం ఆలోచిస్తారో చెప్పండి, జవాబు చెప్పండి నాకు. రెండు వేల పదిలో మీ కాంగ్రెస్ ఎమ్మెల్యే శంకర్ రావు హైకోర్టుకు ఒక లెటర్ రాశాడు. రాజశేఖర్ రెడ్డి గారి మీద అలిగేషన్స్ పెడుతూ రాజశేఖర్ రెడ్డి గారే ప్రజాస్వామ్యం దోచినాడని చెప్పి మీ కాంగ్రెస్ ఎమ్మెల్యే శంకర్ రావు హైకోర్టుకు లెటర్ రాయడం జరిగింది. రెండు వేల పదకొండులో కూడా మళ్ళా ఇంకొక లెటర్ రాయడం జరిగింది. Dates are more important, two thousand ten and two thousand eleven. దాన్ని హైకోర్టు వారు టేకన్ అప్ రిట్స్గా తీసుకొని రెండు రిట్స్గా తయారు చేశారు. Seven nine seven nine four of two thousand eleven and one more writ. ఈ రెండు రిట్లు టేకన్ అప్ ఫైల్ తీసుకొని విచారణ మొదలుపెట్టేటప్పటికి తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ఎర్రం నాయుడు ఇదే allegations, more or less same allegations తో ఇంకొక రిట్ పిటిషన్ వేయడం జరిగింది. ఇక్కడ రెండు గ్రూపులు ఈ గౌరవనీయులైన మహానుభావుడైనటువంటి రాజశేఖర రెడ్డి గారి మీద, జగన్మోహన్ రెడ్డి గారి మీద రెండు శక్తులు. ఒకటి కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి శంకర్రావు మరియు తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ఎర్రం నాయుడు. వీళ్ళు హైకోర్టులో they initiated the proceedings. First రెండు లెటర్లు, తర్వాత రిట్లుగా తయారైనటువంటి పరిస్థితి. దానిలో అలిగేషన్స్ ఏం చెప్పారో తెలుసామా? దానిలో అలిగేషన్స్ ఏందో తెలుసా? వీరి అలిగేషన్స్ ఏందో తెలుసా? I I show it. వీరు అలిగేషన్స్ ఏం చేశారో తెలుసా? మీ తండ్రి గారిని గురించి, మీ తండ్రి గారిని గురించి మహానుభావుడైనటువంటి ఏ తప్పు చేయనటువంటి మీ తండ్రి గారిని గురించి ఏం అలిగేషన్స్ చేశారో తెలుసా? ఈ ఎఫ్ఐఆర్ బేసెస్ తెలుసా? శంకర్రావు లెటర్ తెలుసా? I'm reading it. ఈ గ్లేరింగ్ సరిగా అవపడటం లేదు. ఇది ఎఫ్ఐఆర్ చదువుతున్నారండి నేను. Shri Y S Jaganmohan Reddy, former member of parliament, Kadapa Lok Sabha constituency, in collusion with second respondent along with along with uh, his father Y S Rajasekhar Reddy of Chief Minister of Andhra Pradesh and committed colossal loot of state wealth. ఇది ఎఫ్ఐఆర్లో రాజశేఖర్ రెడ్డి గారి మీద ఉన్నటువంటి allegation. This was on prior to two thousand eleven. ఇది ఈ ఆర్ ఈ ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అయింది రెండు వేల పది పదిహేడు ఎనిమిది రెండు వేల పదకొండు. గుర్తుపెట్టుకోండి అమ్మా షర్మిల, ఇది గుర్తుపెట్టుకోండి. ఈ ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అయింది పదిహేడు ఎనిమిది రెండు వేల పదకొండు. This is more important. పదిహేడు ఎనిమిది రెండు వేల పదకొండుకి వీళ్ళు చేసిన అలిగేషన్స్ ప్రకారం మీ తండ్రి గారి మీద చెప్పారా లేదా? మరలా రాజశేఖర రెడ్డి గారి మీద మళ్ళా రాసి ఉన్నారు.
During the year two thousand four to nine, Y S Jaganmohan Reddy colluded with, with undue influence over his father and Chief Minister of <coughs> the state, Y S Rajasekhar Reddy, and took gratification of public funds. This was in two thousand eleven seventeen eight F I R. పదిహేడు ఎనిమిది రెండు వేల పదకొండు నాటికే మీ తండ్రి గారి మీద కాంగ్రెస్ ఎమ్మెల్యే శంకర్రావు మరియు టి- టి- తెలుగుదేశం పార్టీ ఏ, ఆ, ఆ, రాజకీయ నాయకుడు ఎర్రవనాయుడు చెప్పినటువంటి వారి యొక్క crux of their argu their case is put in the F I R. ఇది రెండు వేల పదకొండు నాడే మీ తండ్రి గారి మీద అలిగేషన్స్ చేయడం జరిగింది. మళ్ళా Y S Rajasekhar Reddy, who was his father of Y S Rajasekhar Reddy, who was the father of Y S Jaganmohan Reddy, was sworn in as Chief Minister of Andhra Pradesh on fourteenth May two thousand four. Y S Jaganmohan Reddy and his father, who was holding high constitutional posts, has adopted several in- ingenious ways to which resulted into public injury. ఇది రెండు వేల పదకొండు నాడే, పదిహేడు పదిహేడు ఎనిమిది రెండు వేల పదకొండు నాడే మీ తండ్రి గారి మీద, జగన్మోహన్ రెడ్డి గారి మీద ఇద్దరిని కలిసి వారు చేర్చారా లేదా? నా మీద ఎందుకమ్మా పడతావు? నేను కేసేస్తే, జగన్మోహన్ రెడ్డి గారు చెప్తే, నేను రెండు వేల పన్నెండులో కేసేశాను. రెండు వేల పదకొండు డిసెంబర్ రెండు వేల పదకొండు నాడు నేను ప్రైవేట్ కంప్లైంట్ చేయడం జరిగింది. డిసెంబర్ రెండు వేల పదకొండు. ఇది పదిహేడు ఎనిమిది రెండు వేల పదకొండు నాటికే మీ తండ్రి గారి పేరు ఎఫ్ఐఆర్లో చేర్చబడిందా లేదా? మీరు తెలుసుకొని చెప్పి మాట్లాడారా? రాజకీయ లబ్ధి కోసం మాట్లాడారా? మీ నాకు కడుపు మండిందమ్మా. ఇది అన్యాయంగా ఒక గొప్ప వ్యక్తిని మెలైన్ చేసినప్పుడు, ఒక అన్యాయమైనటువంటి కేసులో ఒక రాజకీయ భవిష్యత్తు ఉన్నటువంటి ఒక యంగ్ పాలిటీషియన్ని అతన్ని నరబలిస్తున్నప్పుడు, yes, my heart got melt. నేను నెల్లూరు నుంచి రోరింగ్ ప్రాక్టీస్ చేసుకుంటుండండి. నాకు జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు ఎవరో కూడా తెలియదు. వారి ముఖం కూడా నేను చూడలేదు. నిజంగా వారు ఎవరో కూడా తెలియదు, వాళ్ళు చూడలేదు నేను. ఒక కడుపు మండినటువంటి పరిస్థితి మీకు ఉండి ఉండాలా? రక్తం పంచుకున్న బిడ్డగా మీకు ఉండి ఉండాలా? నేను ఎవరో నాకు కడుపు మండి ఇంత అన్యాయంగా లీగల్గా జరుగుతున్నప్పుడు ఇది అన్యాయం. రాజశేఖర రెడ్డి పేరు ఉటంకించడం, జగన్మోహన్ రెడ్డి గారి కేసు పేరు ఈ విధమైనటువంటి అఫెన్స్లు చేయడం, నేను చెప్తాను ఎందుకు తప్పు, ఎందుకు చెప్తాను తప్పు. అది చెలించినటువంటి హృదయంతో నాకై నేను వచ్చి, నేను ఎవరు పిటిషన్, నేనే పిటిషనర్, పార్టీ పర్సన్ నేను వేసుకున్నానమ్మా. ఇది వేసుకుంది డిసెంబర్ రెండు వేల పదకొండు.
నేను మీరు అన్నారు సిబిఐ కోర్టుకు పోయి, హైకోర్టుకు పోయి, సుప్రీంకోర్టుకు పోయి నేను వేటాడి వెంటాడి జగన్మోహన్ రెడ్డి గారి ప్రోద్బలంతో మహానుభావుడు రాజశేఖర్ రెడ్డి గారి పేరు నేను ఇరికిచ్చానని చెప్పావు. ఇంతకన్నా దుర్మార్గం ఉంటుంది అమ్మా షర్మిల?